శివార్త మీ వార్త. తంబలపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో శివనామ సంకీర్తన సందర్భంగా తనకల్లు మండలం ఎద్దులవారిపల్లి డప్పు డక్కి కళాకారుడు మస్తాన్తో.
యా ఊరు స్వామి? ఎద్దులపల్లి. ఎప్పటి నుండి మీరు ఈ వాయిద్యం నేర్చుకుంటూ ఉంటారు?
మేము రెండు వేల తొమ్మిది నుండి స్వామి.
మే
నువ్వు ఎవరు చెప్పని
రెండు వేల తొమ్మిది సార్.
రెండు వేల తొమ్మిది నుండి. ఎట్లా మీకు ఇది వంశపారంపర్య అంటే మీ పెద్దలు ఎవరన్నా నేర్చుకుంటున్నారా ముందు?
మా నాయన ఉన్నాడు.
మీ నాయన వాళ్ళు. మీ నాయన పేరు?
మా నాయన పేరు చాందోలి సార్.
చాంద్వలి షాప్. మీరు హిందువుల పాటలే ఎంచుకుంటారా, మీ ముస్లిం పాటలు కూడా పాడతారా?
హిందువుల పాటలే
అంటే ముస్లింల పాటలు ఉంటాయి కదా,
ఉంటాయి స్వామి, కలిసి ఆడతాం స్వామి.
మీరు వాటికి పారా పాడతారు? అంటే ఈ ఏళ్ళలో పాడతారు, ముస్లింల్లో కాదు.
అంటే మాల లేదు కాదు, ముస్లింలు పాడేది ముస్లిం పాటు మాల పాడతారు.
ముస్లింలే ముస్లింలే
అవునా?
మాల లేదు సార్.
చెప్దాం రెడ్డి, బాగా మంచి కళాకారుడా? వస్తానా?
మంచి కళాకారుడు, చదువు లేదు, మంచి కళాకారుడు.
బాగా వస్తాడా? చదువు లేదు. మీరు ఇంకా పెద్దగా వాయించాలని ఏమన్నా కోరిక ఉందా?
ఏం స్వామి
చాలు, ఇదే చాలు.
ఇదే సార్ స్వామి.
అంటే హరికథలకు హరికథ
ఆయన ఆయన ఆల్ కదా సైడ్ వస్తారు, ఎక్కడన్నా ప్రోగ్రామ్ పోతారు, ఏదైనా దాంట్లో పోతారు.
బ్యాండ్ బ్యాండ్ షీట్ పోతుంది స్వామి.
బ్యాండ్ సెట్ బ్యాండ్ సెట్ వస్తారు.
అది మళ్ళీ వాళ్ళ వాళ్ళతో అలవాటు, ఎప్పుడు మంగళ వాళ్ళతోనే మామూలు మన తాను
హరి హరికథలు పోతావా?
అది కదా బయట అంతవరకు
మూడు పెళ్ళిళ్ళకు.
పోయింట్లా.
పెళ్ళిళ్ళు.
పెళ్ళిళ్ళు ఏదన్నా ఈ.
సరే సరే, మీరు మంచి కళాకారుడు కావాలనేసి మా శివార్త తరపున కోరుతా ఉంటాం. ఓం నమ శివాయ.